దౌల్తాబాద్ మండలం ఇందుప్రియల్ గ్రామంలో ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఇందుప్రియల్ గ్రామంలో డాక్టర్ బిఆర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జై భీమ్ యూత్ సంఘం ఆధ్వర్యంలో అందరం కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అంబేద్కర్ బాటలో నడిచి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని వారు మాట్లాడుతూ అంబేద్కర్ భావాలను ప్రతి ఒక్కరూ పాటించాలని వారు చెప్పడం జరిగింది. ఆయన ప్రపంచ మేధావి, రాజ్యాంగ స్ఫూర్తి ఆశయాలకున్న సాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బహుజన నాయకులు సంభాగ యాదగిరి, సీనియర్ నాయకులు ఈశ్వర్ కుమార్, కృష్ణయ్య, శ్రీనివాస్ కుమార్, భరత్, వెంకటేష్, పరశురాములు, నరేందర్, నర్సింహులు, ఇక రవి, జైభీం యువతరం అధ్యక్షులు సంభాగ రాజేందర్, భాను, అశోక్, గిరి, ప్రభాకర్, ప్రశాంత్, రాకేష్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇందుప్రియాల్ గ్రామంలో అంబేద్కర్ జై భీమ్ యూత్ యువతరం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి అంబేద్కర్ వారసులు మరియు గతంలో సంఘంలో పనిచేసినటువంటి సీనియర్లకు మరి బుద్ధిస్టులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన జాతి బిడ్డ అయినటువంటి తాజా మాజీ సర్పంచ్ సురంపల్లి శ్యామలా కుమార్ గారికి, అలాగే జైభీం యువతరం యూత్ అధ్యక్షులకు.
నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ ర్యాలీ ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు thank you అందరికీ. జై భీమ్లో, జై భీమ్.
దేశం ఎక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి మన దేశ నాయకులను, మన దళిత నాయకుని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నమో బుద్ధాయ, నమో దమ్మాయ, నమో సంఘాయ. అంటే మన అంబేద్కరు బౌద్ధ మతము ఎందుకు తీసుకున్నా అనేది అందరు ఆలోచన చేయాలి. ఈ విధంగానే ఇంకా నెక్స్ట్ ప్రతి సంఖ్య పెరగాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ నూట ముప్పై నాలుగవ జయంతిని సందర్భంగా మంచిగా అయినందుకు నాకు ఎంతో శుభ శుభ ఆనందాలు వెలివిస్తూ మీతో నేను పంచుకున్నందుకు నాకు సంతోషం. మీరందరూ బౌద్ధ మతం గురించి ఆలోచన చేయండి. ఆ ధర్మం అంటే ఏంటిది, అటు ఆ విధంగా నడవండి, తాగుడు జోలికి పోకండి. ప్రతి తొంభై.